కాకరకాయ వేపుడు చేస్తున్నాను ఇప్పుడు. ముందైతే కాకరకాయల్ని నీళ్ళలో వేసేసుకుంటున్నా. ఇవిగోండి కాకరకాయలు, బాగానే ఉన్నాయి కాకరకాయలు అయితే. ఈ కాయలో పురుగులు లేవు, ఇది వేసేస్తున్నా.
తెలుసు.
మా చీర విడిచిందా ఉతికిందా? మా.
కొంచెం చింతకాయ పచ్చడి తీసుకుంటున్నా, ముడి చింతకాయ పచ్చడి ఇది. ఇదైతే సరిపోయిద్ది, ఇది కూడా ఎక్కువే అనిపిస్తుంది, నేను వేసేసుకుంటున్నా. కాకరకాయలు అయితే చాలా వరకు మొత్తం పోయినాయి, అందులో మొత్తం పురుగులే ఉన్నాయి. ఇందులో కోసేసుకున్నాం కదా, చింతకాయ పచ్చడి కూడా ఇందులోనే వేసేసుకుంటున్నా. ఇందులో కొంచెం మజ్జిగ పోసుకుంటున్నా. పసుపు వేసుకుంటున్నా. ఉప్పు కూడా వేసుకుందాం. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి ఇప్పుడు, మొత్తం కలిసిపోయేటట్టు. ఇదంతా తపాల్లో వేస్తున్నా. ఇప్పుడు కలుపుకున్నా కదా, మొత్తం తపాల్లో వేసేస్తున్నా.
అవి పోసి ఉడకబెట్టాలి ఇదే.
నేను చేస్తాగా,
ఏందన్నీ కోసి పడేసా?
అన్నీ పడేసా పక్కన, ఎందుకంత అండగా.
ఎందుకు ఎందుకమ్మా ఉడకబెట్టుకుని శుభ్రంగా తినవచ్చమ్మా.
ఏంటి ఇయ్యా, అవి తోలు బాగాలేదుగా, లోపల విత్తనాలు బాగాలేవుగా,
అవి బాగుండవు, కమ్మంగా ఉండదు తిను. అయితే మళ్ళీ పట పట అవి శుభ్రంగా నవ్వచ్చు.
పురుగులు నేను పడేసామా?
పురుగులు లేవు దాంట్లో.
ఉన్నాయిగా వాటిలో.
నువ్వు చూసావా? తెలుసు, నువ్వు చూసావా?
చూశాను, అయ్యో అన్ని పురుగులే, అయ్యో అవన్నీ పురుగులే. ఈ నీళ్లు మిగిలిపోయినాయి కదా, అవి కూడా ఇందులోనే పోసేస్తున్నా.
చాలా వరకు మొత్తం పుచ్చులే ఉన్నాయి. పొయ్యి వెలిగించుకుందాం. పొయ్యి వెలిగించుకొని సిమ్లో ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి ప్లేట్ అయితే పెట్టుకుంటున్నా. మొత్తం పుచ్చులే, మొత్తం ఇందులో పురుగులు ఉన్నాయి. తోలైతే బాగానే ఉండిద్ది, కానీ నేను అంత సాహసం చేయలేకపోతున్నా, మొత్తం పురుగులే. ఇదిగోండి అబ్బాయి, ఇప్పుడు కాకరకాయలు పెట్టాను కదా, ఇవి నేను ఎండబెట్టుకుంటాను. ఉడకబెట్టిన తర్వాత ఎండబెడతాను. మళ్ళీ ఇవి వేయించవచ్చు, వేయించకపోవచ్చు. అదబ్బా, ఇన్ని పుచ్చులు వచ్చినాయి, ఇన్ని వాటిలో పురుగులు ఉన్నాయి. ఈ పొయ్యి సెటప్ కూడా తీసేస్తున్నాను అబ్బా, ఇక్కడ వేస్ట్.